కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీలను గాలికి వదిలేసి సంవత్సర పాలనలో ప్రజలను మోసం చేశారని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని తలపెట్టారని, వైసీపీ ఆధ్వర్యంలో వినుకొండలోనూ ఈ కార్యక్రమం జూన్ 4వ తేదీన జరగనున్నదని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వైసీపీ పీఏసీ మెంబర్ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు పిలుపునిచ్చారు. అంతకుముందు పార్టీ నేతలతో కలిసి పార్టీ కార్యాలయంలో ఆయన పోస్టర్ను ఆవిష్కరించారు.
ప్రజల్ని ఎన్నుపోటు పొడిసే కార్యక్రమం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అదే ఎన్నుపోటు పైన పోరాటం చేయడానికి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని ప్రజల్లోకి ఈ ఎన్నుపోటు కార్యక్రమం, ఈ ఎన్నుపోటు రాజకీయాలు ఇవన్నీ కూడా ప్రజల ముందుకు తీసుకెళ్ళటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వటం జరిగింది. ఇది 4వ తారీఖు ఈ ఎన్నుపోటు కార్యక్రమం ప్రజలకి తెలియపరిచే విధంగా ఏర్పాటు చేసుకుంటూ వెళ్ళి ప్రతి తహసీల్దార్ కార్యాలయంలో ఈ మెమోరాండం, ఈ ప్రజల్ని మీద వాళ్ళు చేస్తున్నటువంటి చర్యలన్నీ కూడా ప్రజలకి న్యాయం జరిగే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాన్ని, ఈ ఎన్నుపోటు కార్యక్రమాన్ని పేరుతో మరి ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను చెప్తున్నాను, రైతు సోదరులందరికీ కూడా ఇది చాలా తీరని అన్యాయం జరుగుతుంది, మహిళలకు అన్యాయం జరుగుతుంది. ఇవాళ స్పష్టంగా అర్థమవుతుందా లేదా అనేది కూడా ఈ సందర్భంగా వినుకొండ నియోజకవర్గ ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వినుకొండ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఇక్కడి నుంచి జూనియర్ కాలేజ్ దగ్గర వెళ్ళి అటువైపు నుంచి శివయ్య స్తూపం సెంటర్ నుంచి మన తాలూకా ఆఫీస్కి చేరడం జరిగిద్దని, కూటమి ప్రభుత్వం ఎలా ప్రజల్ని ఎన్నుపోటు పొడిచిందో ఆ ఎన్నుపోటు కార్యక్రమంలో భాగంగా అందరూ రావాలని, ఈ కార్యక్రమంలో ప్రజలకి న్యాయం జరగాలని మనం అందరం కూడా ఈ పోరాటం చేయటం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, బాబు గారడి ఇవన్నీ చెప్పినటువంటి అన్నీ కూడా ఒక్కసారి మరి వాళ్ళు ఇప్పటికైనా మరి మీరు ఏమి ఇస్తున్నారు? తల్లికి వందనం రేపే ఇస్తామంటారు. ఏ వందనం ఇచ్చింది లేదు, ఏ పెన్షన్ ఇచ్చింది లేదు, ఏది ఇచ్చింది లేదు.